Govinda హరి Govinda గోకుల నందన Govinda.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కలియుగంలో అత్యంత శక్తివంతమైన దైవం శ్రీనివాసుడు. అందుకే శనివారం నాడు మనమందరము వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాము. శనివారం రోజే వెంకన్న స్వామిని ఎందుకు పూజించాలి? మిగతా రోజుల్లో పూజించకూడదా? శనివారానికి ఎందుకంత ప్రత్యేకత? ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వలన కలిగేటువంటి శుభ ఫలితాలను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రత్యేకమైన పూజల కోసం కాస్త సమయం ఎక్కువే పడుతుంది. అందుకోసం వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల అనంతరం ఇలా ప్రధాన గుమ్మాన్ని, వాకిలిని శుభ్రపరిచి రంగురంగుల ముగ్గులతో అందంగా అలంకరించాను. స్వామివారిని అలంకరించేందుకు ఇలా తులసి చామంతులతో కలిపి ఒక అందమైన మాలను అల్లాను.
Govinda గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, Govinda గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, Govinda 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 Govinda.
పిండి దీపాల కోసం ముందుగా బియ్యం పిండిని తడిపి ఉంచాను. నేను నెలలో ఒకసారి బియ్యాన్ని బాగా నానబెట్టి పిండి ఆడించి ఆరబెట్టి నిల్వ ఉంచి దీపాల కోసం ఉపయోగిస్తాను. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది మీరు దీపాలు చాలా బాగా చేస్తున్నారు, కొంచెం కూడా విరగట్లేదు, ఒకసారి చేసి చూపెట్టమని అడుగుతూ ఉన్నారు కదా. ఏం లేదండి, ఇదిగోండి మనకు కావలసినంత పిండిని తీసుకుని అందులో కొంచెం బెల్లము, కొద్దిగా ఆవు నెయ్యిని, ఆవు పాలను ఉంచి చక్కగా కలిపి తగినంత నీళ్లతో మనం చపాతీ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం మృదువుగా కలుపుకోవాలి. మృదువుగా కలుపుకున్నట్లయితే ఎక్కడా దీపాలు విరగకుండా చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఇలా పిండిని కలిపిన తరువాత కాసేపు పక్కన పెట్టి తరువాత దీపాలను చేసుకోవచ్చు, లేదా అప్పుడే చేసినా కూడా బాగానే వస్తాయి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇదిగోండి ఇలా దీపాలను తయారు చేశాను. అంతలోపల తెల్లవారింది. మేడ మీద కొన్ని మల్లె పువ్వులు, కనకాంబరాలు, ఇంకా తులసిని తీసుకుని వచ్చి చక్కగా మాలను అల్లాను. ఆ మాలను మా ఇంట్లో ఉన్నటువంటి చిన్ని కన్నయ్యకు అలంకరించాను. చూడండి ఎంత బాగుందో కదా. మనం కట్టిన పువ్వులతో అలంకరిస్తే ఆ ఆనందమే వేరు కదండి.
వెంకటేశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా పూజించుకునేందుకు ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. నా దగ్గర ఉన్నటువంటి శంకు చక్రనామ దీపాలను, ఇంకా పూజలో ఉపయోగించే వస్తువులన్నింటినీ చక్కగా శుభ్రపరిచి గంధము కుంకుమలతో అలంకరించాను. వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీదేవి ఉన్నటువంటి చిత్రపటాన్ని గంధము కుంకుమలతో అలంకరించి పూజ కోసం పీఠం మీద ఏర్పాటు చేసుకున్నాను. నా దగ్గర వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల ప్రతిమలు ఉన్నాయి. ఆ ప్రతిమలను చక్కగా అలంకరించి ఇలా పూజలో ఏర్పాటు చేసుకున్నాను. అలిమేలు మంగ పద్మావతి సమేతులైన వెంకటేశ్వర స్వామి వారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. వెంకట అంటే నశింపచేసేవాడు అని అర్థం. ఈ కలియుగంలో వేం అంటే పాపాలు, కట అంటే నశింపచేసేవాడు అని అర్థం. అందుకే శ్రీనివాసుణ్ణి వెంకటేశ్వరుడు అని మనమందరం భక్తితో పిలుచుకుంటాం. పాపాలన్నీ పోగొట్టమని ప్రార్థిస్తాం. పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు Govinda అని పిలిస్తే ఆపద్బాంధవుడిలా ఆదుకునే వెంకటేశ్వర స్వామివారిని మనం అందరం భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఇదిగోండి, నేను అల్లిన తులసి చామంతుల మాలను స్వామివారికి అలంకరించి ఎంతో ఆనందించాను. దీపారాధన కోసం ఇలా నూనె ఒత్తులను సిద్ధం చేసుకున్నాను. పిండి దీపాలను కూడా చాలా చక్కగా తయారు చేశాను. దీపాలలో మధ్యవత్తిని ఉంచేందుకు ఇలా స్టాండ్లను ఏర్పాటు చేసుకున్నాను. ఈ స్టాండ్లు మధ్యలో పెట్టి దీపం వెలిగించినట్లయితే ఎంతో కాంతివంతంగా చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీపాలన్నింటినీ ఇలా సిద్ధం చేసుకున్నాను. ఏకహారతితో దీపాలను వెలిగించి వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్ దైవ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను ఉంచి నమస్కరించుకున్నాను. మరి శనివారం రోజే వెంకటేశ్వర స్వామిని పూజించాలా, మిగతా రోజుల్లో పూజిస్తాం కదా అనే సందేహం వస్తుంది. మామూలు రోజుల కంటే శనివారం శ్రీనివాసుని పూజిస్తే శని బాధల నుంచి విముక్తి లభిస్తుందని, పసిపిల్లలకు కలిగే గండాల నుంచి గట్టెక్కుతాయని, అప్పుల బాధలు, అనుకోని అవాంతరాలు తొలగిపోతాయని మనందరి విశ్వాసం. కనుక శనివారం రోజు మనము ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తాము. ఇంకా శనివారానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఆ శ్రీనివాసుడు తనకు ఆలయాన్ని నిర్మించమని తొండమాన్ చక్రవర్తిని ఆదేశించింది కూడా శనివారమేనట. శ్రీనివాసుడు తొలిసారిగా ఆలయ ప్రవేశం చేసింది కూడా ఈ శనివారం రోజే. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని కళ్యాణం చేసుకున్నది కూడా శనివారమేనట. శ్రీనివాసునికి ఎంతో ఇష్టమైన చక్రత్తాళ్వార్ అని పిలిచే సుదర్శన చక్రం పుట్టింది కూడా ఈ శనివారం రోజే. అన్ని ప్రత్యేకతలున్న శనివారం అంటే ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పరమ ప్రీతి. అందుకే మనమందరము శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజించుకుంటాము.
ముందుగా ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూడమని వినాయక స్వామి వారిని ప్రార్థించి తరువాత వెంకటేశ్వర స్వామి వారి పూజను చేసుకుంటాము. వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతనామావళి, ఇంకా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం లేదా పాటలు, ఇలా మనకు ఏదైతే అనుకూలంగా వస్తాయో వాటన్నింటినీ చెప్పుకొని స్వామివారికి నైవేద్యాన్ని నివేదించి కర్పూర నీరాజనాన్ని అందించాలి. ఇక్కడ ఇలానే పూజ చేయాలి అనే నియమ నిబంధనలేమీ లేవండి. ఎవరి అనుకూలతను బట్టి, ఎవరికి ఉన్న వస్తువులను బట్టి వారు పూజను భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. భక్తిగా శ్రద్ధగా శనివారం రోజు ఎవరైతే స్వామివారిని పూజిస్తారో వారికి శని బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంకా అప్పుల బాధ ఉన్నటువంటి వాళ్ళు శనివారం నాడు స్వామివారిని పూజిస్తే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. స్వామివారి పూజ ఇంట్లో శాంతి మరియు ఐశ్వర్యాన్ని తెస్తుందని మనందరి నమ్మకం. వెంకటేశ్వర స్వామివారి స్తోత్రాలను జపించడం ద్వారా కోరిన కోర్కెలన్నీ, అంటే న్యాయబద్ధమైన కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవండి వెంకటేశ్వర స్వామి వారిని శనివారం రోజు పూజించడం వలన కలిగేటువంటి శుభ ఫలితాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలిమేలు మంగ పద్మావతి సమేతులైన ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.